హాయ్, నమస్తే అందరికీ. అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు మీతోటి ఒక చక్కటి హోమ్ రెసిపీ అనేది షేర్ చేస్తున్నానండి. ఇది యూజువల్లీ మన మార్కెట్లో బయట కొంటూ ఉంటాము, అదేనండి custard powder. ఇది ఐస్ క్రీమ్లోను, కీర్లోను, కస్టర్డ్ స్వీట్లోను, మిల్క్ షేకు అలా వాటిలో మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఈ బయట మనకు దొరికే విధంగానే custard powder ఎలా ఉంటుందో అదే విధంగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా custard powder తయారు చేసుకుందాము. అది చేసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుకు వస్తుంది మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు హోమ్ కస్టర్డ్ పౌడర్తో పాటు చాలా మంచి హెల్తీ అయిన టేస్టీగా మంచి milkshake అనేది తయారు చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకునే కస్టర్డ్ పౌడర్తోనే milkshake అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా మార్కెట్లో దొరికే విధంగా custard powder ఏ విధంగా మన పర్ఫెక్ట్గా ఉంటుందో అదే విధంగా అంతే పర్ఫెక్ట్ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో చక్కగా custard powder అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక షుగర్ అయితే తీసుకున్నాను నేను, ముక్కాలు కప్పు తీసుకున్నాను షుగరు. తీసేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా గ్రైండ్ అయిపోవాలి. ఇలా బాగా నున్నగా అయిపోయి అందులోకి కార్న్ఫ్లవర్ హాఫ్ కప్ తీసుకున్న, హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, బ్రాండు మనకి ఏది అందుబాటులో ఉంటే అది. మిల్క్ పౌడర్ అయితే హాఫ్ కప్ తీసుకున్నా. మరొకసారి మనం గ్రైండ్ పట్టుకున్నామంటే చక్కగా మెత్తగా అవ్వాలి. మనకి ఎంత వీలవుతుందో మెత్తగా గ్రైండ్ చేసుకునేదానికి అంత వీలైనంత వరకు మనము గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. మనం జల్లించుకున్నామంటే కూడా చూడండి, మనకు వేలికి ఇలా తగలంగానే మెత్తగా అనిపించాలి. అప్పుడు గ్రైండ్ బాగా మెత్తగా అయినాక ఇంకా జల్లించుకుంటే ఇంకా మరి మంచిది. ఇందులోకి వెన్నెల ఫ్లేవర్, నేను ఒక స్పూన్ వెన్నెల ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. మీ చాయిస్, వెన్నెల ఫ్లేవర్ ఉంటే వెన్నెల ఫ్లేవర్ తీసుకోవచ్చు, స్ట్రాబెర్రీ ఉంటుంది, చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది. మీ చాయిస్, ఏది మీకు బెస్ట్ అని అనిపిస్తుందో ఆ ఫ్లేవర్ మీరు తీసేసుకోవచ్చు. ఇక ఫుడ్ కలర్ మన ఆరెంజ్ కానీ ఎల్లో కానీ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు మార్కెట్లో దొరికే విధంగా పర్ఫెక్ట్గా custard powder ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది మనం ఆరెంజ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఫుడ్ కలర్ తీసుకుంటే. అందుకని ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇక మనకు ఆ కలర్ లేకపోయినా మనకి వేరే కలర్ కూడా తీసేసుకోవచ్చు.
ఇక బాదం పౌడర్ లాగానే చూడండి, చక్కగా custard powder చక్కగా ఉంది, క్రీమ్ కలర్గా వచ్చింది కదా. ఇంకా కొంచెం కలర్ కావాలంటే మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకుందాము బౌల్లోకి. ఇలా ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, వేడి అనేది ఉంటుంది. ఆ వేడి మనకు చల్లారే అలా బాగా చల్లారేంత వరకు అది బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి అలా చల్లారి పెట్టేద్దాం. ఇక మన మిక్సీ జాలర్లోనే మనం మిల్క్ షేక్ చేసుకుందాం అనుకున్నాం కదా, ఆ మిల్క్ షేక్ కోసం డ్రై ఫ్రూట్స్ అన్నీ బరగ్గా గ్రైండ్ పట్టేసుకుంటే సరిపోతుంది. బరగ్గా అయినా కూడా ఓకే, నునుపుగా కూడా మీ చాయిస్ అది కూడా. ఇలా వేసేసుకొని custard powder ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని అందులోకి మనం బరగ్గా ఇందాక వేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అందులోకి యాడ్ చేసేసి ఇంకా మిల్క్ యాడ్ చేసి చక్కగా కలిపేసుకుందాం. మిల్క్ కొద్దిగా వేసేసుకొని చక్కగా కలిపేసినామంటే సరిపోతుంది. మనము ఆలోగా స్టవ్ అంటించేసి పాలు అయితే పెట్టేసుకుందాము. ఇంకా పాలు మరగ్గాంచుతూ ఉంటాయి కదా, బాగా తిక్కుగా కాగాలి. పాలు అనేది తిక్కుగా వచ్చేంత వరకు మరగ్గాంచాలి. అందులోకి షుగర్ మనము ఆల్రెడీ ఈ కస్టర్డ్ పౌడర్లో వేసుకున్నాము, అదే షుగర్ సరిపోతుంది అనుకోకుండా ఇంకా కొద్దిగా షుగర్ వేసుకోవాలి. ఎందుకంటే స్వీట్గా ఉండాలి, షేక్ అనేది చక్కగా ఉంటుంది. అదే షుగర్ సరిపోతుంది అనుకుంటే మళ్ళీ ఇంకా షేక్ అనేది బాగుండదు. కంపల్సరీ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ బాదం పౌడర్ మిల్క్ అనేది అందులోకి యాడ్ చేసేద్దాం. custard powder milk వేసుకొని చక్కగా కలిపేసుకుందాం. బాగా 5 మినిట్స్ అలా మరగ్గాంచాలి. ఈ మనం ఇలా స్పూన్తో ఇలా కలబెడుతూనే ఉండాలి, ఎందుకంటే మనం ఆ పౌడర్ అంతా ఉంది కదా కింద అడుగంటకపోతుంది, అందుకనేసి అలా కలబెడుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్ కాంచేసి చక్కగా చల్లారబెట్టాలి. బాగా చల్లారబెట్టేటప్పుడు కూడా మన స్పూన్తో అలా కలబెడుతూనే ఉండాలి చల్లారేంత వరకు, ఎందుకంటే పైన మీగడ అనేది కట్టేస్తుంది. దానివల్ల మనము చక్కగా అలా చల్లారబెడుతూ ఉండాలి. చల్లారబెట్టేసినాక బాగా కూల్గా అయినాక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని పైన సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, పర్ఫెక్ట్గా milk shake ready. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే కూల్ కూల్గా ఈ సమ్మర్కి చాలా హెల్తీ అయిన డ్రింక్ ఇది.
కూల్గా మనము తాగొచ్చు. ఇంకా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక ఈ సమ్మర్లో చాలా పర్ఫెక్ట్ కొలతలతో మనకు custard powder పర్ఫెక్ట్గా మార్కెట్లో దొరికే విధంగానే మనకు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని షేక్ ఇలా రెడీ చేసుకోండి ఈ సమ్మర్లో. ఇలాగే కాకుండా ఐస్ క్రీములు కూడా మనం ఈ కస్టర్డ్ పౌడర్తో మనకు ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనో అప్పుడు రెడీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే custard powder ready చేసుకోవచ్చు. హెయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే బయటే పెట్టేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. 6-7 మంత్స్ అయితే ఉంటుంది.